ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు బొమ్మలరామారం విలేజ్కి ఆనుకొని ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. దాని వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయగలరని మనవి. ఫ్రెండ్స్, మనకు ఇది టోటల్గా 4 ఎకరాల విస్తీర్ణంలో 21 ఫార్మ్ ప్లాట్స్ ఇచ్చారు. ఒక్కొక్క ఫార్మ్ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు 4 గుంటల నుంచి 6 గుంటలు 7 గుంటల వరకు గలదు. ఇందులో మనకు 40 ఫీట్ ఒకటి మెయిన్ రోడ్ ఇచ్చి లోపల ఒకటి 30 ఫీట్ రోడ్ మనకు ఇంటర్నల్గా ఇచ్చారు. ఒక్కొక్క ప్లాట్కు మనకు చుట్టూరుగా 7 ఫీట్ 5లో మనకు వచ్చేసి ఫెన్సింగ్ వస్తుంది సెక్యూరిటీ వైజ్గా. ప్రతి ప్లాట్కు మనకు ఒకటి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. మనకి ఇట్లా ఈ ఎంట్రన్స్ గేట్ నుంచి మీరు వచ్చేసి లోపలికి వెళ్ళొచ్చు. ప్రతి ప్లాట్కి ఇలానే ఉంటుంది. అలాగే ప్రతి ప్లాట్కి మనం వచ్చేసి వాటర్ కనెక్షన్ ఇచ్చాము. అలాగే ప్రతి చెట్టుకు మనం వచ్చేసి డ్రిప్ irrigation ఇచ్చాము. దీంట్లో మనం వచ్చేసి మామిడి చెట్లు కానీ, జామ చెట్లు కానీ, గ్రీన్ యాపిల్ చెట్లు కానీ, కొబ్బరి చెట్లు కానీ ఇలాంటి చెట్లు మనం చాలా ఇచ్చాము. వచ్చేసి బొమ్మలరామారం విలేజ్కి ఆనుకునే ఉంటుంది. అలాగే ఇది మనకు వచ్చేసి hmda పరిధిలోకి వస్తుంది. ఫ్రెండ్స్, మీకు తెలుసు, ఇవాళ మనం hmda పరిధిలో ఉన్న ఒక ప్లాట్ కొనాలంటే మనకు 25,000 నుంచి 30,000 వరకు పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. కానీ మనం దీంట్లో 7,500 రూపాయలకు మాత్రమే పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తూ ఉన్నాము. అది కూడా రేట్ అనేది మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగనే లొకేషన్ పరంగా చూస్తే మనకు కీసరగుట్ట టెంపుల్ ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Keesara ORR exit number 8 మనకు ఒక 8 నుంచి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ECIL మనకు ఒక 15 to 20 kilometre దూరంలో ఉంటుంది. అలాగే Tarnaka మనకు ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటువైపు చూస్తే బీబీనగర్ ఎయిమ్స్ మనకు ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. భువనగిరి బస్టాండ్ మనకు ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే యాదాద్రి పుణ్యక్షేత్రమైన యాదగిరి గుట్టకు ఇక్కడి నుంచి మనకు ఒక 25 కిలోమీటర్లు మనము వెళ్ళిపోవచ్చు. మన భవిష్య ఇన్ఫ్రా వాళ్ళు ఆల్రెడీ 7 Acres project complete చేసిరు. ఈ కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్లో వాళ్ళ యొక్కసారి డెవలప్మెంట్ చూడండి. ప్రతి ప్లాట్కి ఇట్లా మనకు గేట్ ఇచ్చిర్రు, తర్వాత ఫెన్సింగ్ ఇచ్చిర్రు, ఇట్లా రోడ్ ఉంటుంది. ఆల్రెడీ ఒక కస్టమర్ వచ్చేసి వీకెండ్ ఫామ్ హౌస్ లాగా కట్టుకొని వాళ్ళు సండే సాటర్డే అలా వచ్చేసి చేసిపోతున్నారు. సేమ్ డెవలప్మెంట్స్ కూడా మనకు అక్కడి ప్రాజెక్ట్లో వస్తాయి.